Today బ్రేక్ఫాస్ట్ అండి పిల్లలకు నాకు. బీట్రూట్, క్యారెట్, ఈ బెల్లం బెల్లం అండి ఇది, బుడ్డలు కాల్చినేటివి ఏంపినాను. ఇవి బాదము, గోడంబి, ఎండు ద్రాక్ష నైట్ నానబెట్టానండి. ఖర్జూర, ఎండు ఖర్జూర అండి ఇది, నైట్ నానబెట్టాను.
V S Topper Town Abad.
రోజు మార్నింగ్ ఇలా తీసుకుంటే చాలా మంచిదండి. మన పిల్లలకు పెడితే ఇంకా వాళ్ళు బాగా ఏ తిండి సరిగా తినరు కాబట్టి ఇలా పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళు హెల్తీగా ఉంటే మనకు కూడా చాలా happy. Thank you watching. Subscribe my channel, like and share. మరోసారి చెప్తున్నానండి, రోజు బీట్రూట్, క్యారెట్ కన్ఫామ్గా తీసుకోండి. వేరుశనగ మనం నైట్ నానబెట్టి మార్నింగ్ ఖచ్చితంగా తీసుకోవాలి. దానిలోకి బెల్లం కన్ఫామ్గా తింటే మన బ్లడ్ ఇంప్రూవ్ బాగా అవుతుంది, బాగుంటుంది ఆరోగ్యం.